బిల్లులన్నీ పెండింగ్లో పడిపోవడం, పసుపు కుంకుమ కిందకి అవన్నీ ఇచ్చేయడంతో కాంట్రాక్టర్లు చేసినటువంటి వాళ్ళందరికీ కూడా ఆ బిల్లులు రాకనే కదా వాళ్ళు సఫర్ అయింది చివర్లో.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
అందులో దానికి తోడు సెంట్రల్ గవర్నమెంట్ జాగ్రత్తగా నిఘా పెట్టి ఉంచడం,
అలాగని ఖర్చు పెట్టే ప్రతి రూపాయి ఆన్ the record ఉండాలని కూడా రూల్ ఏం లేదు కదా! ఉండదు కదా! ఒక రకంగా పార్టీలో.
డబ్బులు పంచేవి లెక్కలోకి రావు.
అవును. అది ఎలాగో లెక్కలోకి రాదు.
ఆ పంచడం అనేటువంటిది పార్టీగా పెట్టడానికి సిద్ధపడితే మీరు అన్నట్టు కరెక్ట్ అవుతుంది, తేవాలి.
హ్మ్. హ్మ్.
పార్టీగా పెడుతుంది అని నేను అనుకోను.
హుహు. హ్మ్.
తెలుగుదేశం పార్టీ తనుగా పెడుతుందన్నటువంటిది లాస్ట్ ఎలక్షన్స్లో అయితే పెట్టలేదు తనుగా పార్టీ పరంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
2014లో కూడా పార్టీ పరంగా 10 వేసులు ఏం పెట్టలే, అభ్యర్థులే పెట్టుకున్నారు డబ్బులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
గత 2 టర్మ్స్ కూడా అట్లాగే ఉంది.
హ్మ్.
నాకు తెలిసి చంద్రబాబు గారు వచ్చిన తర్వాతన ఇంతవరకు సొంతగా డబ్బులు తీసి పార్టీ పరంగా నువ్వు జనాలకి పంచు అని ఇవ్వగా ఇచ్చారు అన్న పాయింట్ నేను ఎప్పుడు వినలా.
హ్మ్.
అభ్యర్థికి ఇచ్చి ఉండొచ్చు ఎక్కడన్నా, కొంతమంది అభ్యర్థులకి డబ్బులు లేనటువంటి వాళ్ళు ఉంటే గతంలో ఇచ్చి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
ఈ మధ్యనైతే అది కూడా లేదు.
హ్మ్.
ఇప్పుడు ఎస్సీ ఎస్టీ సెగ్మెంట్లో ఇస్తారేమో చూడాలి.
హుహు. అవును.
అక్కడ కూడా అభ్యర్థి చేతికి ఏమి ఇయ్యరు, వీళ్ళ టీం వెళ్ళి పని చేసి పెడతారు.
అవును. హ్మ్.
ఇప్పుడు ఈవెన్ వైసీపీలోనైనా jagan అభ్యర్థి చేతికి ఏం డబ్బులు ఇయ్యరు.
హ్మ్. అవును.
వాళ్ళ ఐప్యాక్ టీము, వీళ్ళకి రంజ అతను ఎవరు ఉన్నాడు కదా రావిన్ శర్మ టీం, వాళ్ళు ఆ పంచి కార్యక్రమం చూస్తారు.
హ్మ్. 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 అదే. అవును. హ్మ్.
అభ్యర్థి చేతికి డబ్బులు ఇస్తే అందులో శుభ్రంగా వాళ్ళ జేబులు వేసేసుకుని.
హ్మ్.